హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో నేను మీతో షేర్ చేసుకునే రెసిపీ బీట్రూట్ హల్వా. ఇది న్యాచురల్ కలర్తో హెల్తీగా చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం చాలా చాలా సింపుల్. అది కూడా కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనం బీట్రూట్ హల్వాని ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇది ఎముకల దృఢత్వాన్ని పెంచడానికి, బాడీలో రక్తాన్ని పెంచడానికి, అలాగే స్కిన్కి మంచి కలర్ని ఇవ్వడానికి చాలా చాలా సహాయపడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి వీడియోని ఫుల్గా చూసేసేయండి. దీనికోసం నేనైతే ఇక్కడ పావు కిలో బీట్రూట్ని చూడండి ఇలా చెక్కు తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ బౌల్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. మనం గ్రైండ్ చేసుకున్నాక కొన్ని వాటర్ని వేసేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, మనకి సాఫ్ట్గా మెదిగిపోతుంది. తర్వాత మీరు సాఫ్ట్గా అయ్యాక ఒక గ్లాస్ వాటర్ని వేసేసుకుని మరొకసారి గ్రైండ్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, నాకైతే ఇలా గ్రైండ్ చేశాక మెత్తగా అయిపోయింది. గ్రైండ్ చేసుకున్నాక స్టెయినర్ సహాయంతో మనమంతా కూడా ఇది వడగట్టాలి. ఎందుకంటే చాలా పిప్పి ఉందనుకోండి, హల్వా అంత రుచిగా ఉండదు. ఇక్కడ నేను అంతా కూడా స్టెయిన్ చేశాక నాకైతే ఒకే ఒక స్పూన్ మాత్రమే పిప్పి మిగిలింది. చూస్తున్నారుగా, మీకు ఎక్కువ మిగిలింది అనుకోండి, మరొకసారి మరికొద్దిగా వాటర్ని వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇదంతా ఒకసారి బాగా కలపండి. అంటే అడుగుకి చిన్న చిన్న పిప్పి అంతా ఉంటుంది కదా, అది చేరిపోయి ఉంటుంది. ఇలా కలిపి ఈ మిశ్రమాన్ని పక్కనుంచుకోండి. ఇక్కడ మరొకటి గుర్తుపెట్టుకోండి, బీట్రూట్ గ్రైండ్ చేసుకునేటప్పుడు ఎక్కువ వాటర్ వేయకండి. బీట్రూట్ జ్యూస్ అనేది మనకి చిక్కగా ఉండాలి. మీకు ఎన్ని వాటర్ అవసరమవుతాయో అన్ని మాత్రమే వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బీట్రూట్ జ్యూస్ను ఏదైనా ఒక బౌల్తో కొలతగా తీసుకోండి. ఇక్కడ నాకు ఈ బౌల్కి ఫుల్గా అయిపోయింది. ఇలా ఒక బౌల్కి ఫుల్గా తీసేసుకొని కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్లోకి ఆ జ్యూస్ని వేసేసుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే బీట్రూట్ జ్యూస్ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ని వేసేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ని ఇందులో బాగా కలిసేలాగా కలపాలి. గుర్తుపెట్టుకోండి, ఒక కప్పు బీట్రూట్ జ్యూస్కి హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసి ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టుకొని అందులోకి మనం బీట్రూట్ని తీసుకున్న అదే కప్పుతో ఒక కప్పు చక్కెరను తీసుకోవాలి. ఈ చక్కెరలోకి రెండు లేదా మూడు స్పూన్ల వాటర్ని వేసేసుకొని ఇదంతా మనం కరిగించుకుంటూ క్యారమెల్ని తయారు చేసేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ క్యారమెల్ని తయారు చేసేసుకోవాలి. మరి రంగు బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచకండి, చేదొచ్చేస్తుంది. చూడండి, ఇలా లైట్ కలర్లోకి వచ్చాక మనకి ఇది మంచిగా రెడీ అయిపోయినట్టు. ఈ విధంగా క్యారమెల్ రెడీ అయిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం పక్క నుంచి పెట్టుకున్నాం కదండి బీట్రూట్ జ్యూస్లోకి కార్న్ఫ్లోర్ను వేసేసుకొని అదంతా కూడా మంటను పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచేసేసుకొని ఇందులోకి వేసేసుకోండి. మనం బీట్రూట్ జ్యూస్ వేయగానే ఈ క్యారమెల్ అంతా కూడా గడ్డ కట్టేస్తుంది. గడ్డ కట్టిందని కంగారు పడకండి. మనం కలుపుతూ ఉండగానే ఈ క్యారమెల్ అంతా కూడా బీట్రూట్లో బాగా కలిసిపోతుంది. మీరు గడ్డ కట్టేసింది కదా, ఇక ఈ వంట చెడిపోయిందేమో అని మాత్రం కంగారు పడకండి.
క్యారమెల్ అనేది వాటర్ వేయంగానే గడ్డ కట్టేస్తుంది. గడ్డ కట్టాక మనం ఇలా కలుపుతూ ఉండంగా అదంతా కూడా మళ్ళీ బాగా చక్కగా కలిసిపోతుంది. ఇలాగే అంతా కలుపుతూ చూడండి, ఈ విధంగా బీట్రూట్ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడ్డప్పుడు ఒకటి రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఇలా మధ్యలో ఒకటి రెండు సార్లు నెయ్యినైతే వేయండి. నేనైతే ఇక్కడ రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేశాను. నెయ్యి వేయడం వల్ల మనకి పెనంకి కూడా అతుక్కోకుండా బీట్రూట్ హల్వా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బీట్రూట్ హల్వా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. ఇందులో ఐరన్ కూడా ఉంటుంది. అలాగే రక్తాన్ని పెంచడంలో ఇది మనకి సహాయపడుతుంది. స్కిన్కి మంచి గ్లోనిస్తుందండి. హెయిర్ ఫాల్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా డైలీ ఒక పీస్ తింటూ వచ్చారంటే హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఇది చెప్పాలంటే చాలా చాలా హెల్దీ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదంతా ఇంకా దగ్గర పడ్డాక అప్పుడు ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాదం అలాగే కొన్ని పంప్కిన్ సీడ్స్ని వేశాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఇదంతా బాగా కలిసేలాగా కలపాలి. ఎప్పుడైతే మనకు దగ్గర పడింది అనిపిస్తుందో అప్పుడు మాత్రమే మనం ఈ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని ఇక స్టవ్ మీద నుంచి దించేసేసుకోవచ్చు. చూస్తున్నారుగా, పెనంకు సపరేట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా గట్టి పడిందంటే ఇక మనకి ఇది మంచి కేక్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక బౌల్కి ముందుగానే నెయ్యిని రాసి పెట్టుకోండి. నెయ్యిని రాసిన ఆ బౌల్లోకి ఈ హల్వానంతా కూడా అందులోకి వేసేసుకోవాలి. నెయ్యి రాయడం వల్ల మనకి గిన్నె నుంచి సపరేట్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇలా బౌల్లోకి వేసేసుకున్నాక ఇదంతా కూడా నీట్గా సెట్ చేసేసుకోండి. ఇలా నీట్గా సెట్ చేసేసి ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసామంటే మిడిల్లో చిన్న చిన్న హోల్స్ లేకోకుండా ఇది మంచిగా సెట్ అయిపోతుంది. తర్వాత పైన కొన్ని డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని వేసుకున్నారనుకోండి, చూడ్డానికి చాలా బాగుంటుంది. చూసారుగా హల్వా అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందంటే ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, చేతికి కూడా ఏ మాత్రం కూడా అంటుకోలేదు. ఈ విధంగా రావాలి. నాకైతే ఈ హల్వాని ఉడికించడానికి దాదాపు ఇరవై నిమిషాల టైం పట్టిందండి. ఇరవై నిమిషాలు నాన్ స్టాప్గా కలుపుతూ ఉన్నామనుకోండి, మనకి ఇది హల్వా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఈ హల్వా అనేది చాలా చాలా హెల్దీ అండి. ప్రతిరోజు ఒక ముక్క పిల్లలకి ఇచ్చాము అంటే పిల్లలకి బ్లడ్ సర్కిల్ పెరుగుతుంది, ఐరన్ లభిస్తుంది, అలాగే స్కిన్ కూడా మంచిగా గ్లోగా తయారైపోతుంది. ఇలా బౌల్లోకి వేశాక ఒక పది పదిహేను నిమిషాలు పక్కన ఉంచేసుకున్నామంటే మనకి చక్కగా ముక్కలు కోసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో, కేక్ లాగా ఉన్నాయి కదండి. పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. నేను చెప్పిన కొలతల్లో మీరు అన్నీ కూడా తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ హల్వా రెడీ అయిపోయింది. ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నా సరే, లేదా ఫెస్టివల్ టైంలో అయినా సరే, లేదా హెల్తీగా పిల్లలకి ఏదైనా చేసి ఇవ్వాలనుకుంటే మాత్రం ఈ రెసిపీ చాలా చాలా పర్ఫెక్ట్ అని చెప్తాను. ఎంతో టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కు చాలా మంచిది. పిల్లలు బీట్రూట్ని మనం డైరెక్ట్గా ఇస్తే తినరు కదండి. ఇలా స్వీట్ చేసి ఇచ్చామనుకోండి, స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి తినేస్తారు. పిల్లలు స్నాక్స్ బాక్స్ కైనా ఇది చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. ఇలాంటి వంటకాల కోసం సుహాసినీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.